నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చతురశీతితమః సర్గః, ఎనభై నాలుగవ సర్గ. నిషాదరాజగు గుహుడు తన బంధువులను నది వద్ద కాపలాయుండి యుద్ధ సన్నద్ధులు కండి అని ఆజ్ఞాపించుట, స్వాగత సత్కార సామాగ్రితో భరతుని వద్దకు వెళ్ళుట, ఆతిథ్యము స్వీకరింపుమని భరతుని కోరుట. తతో నివిష్టాం ధ్వజినీం గంగామన్వాశ్రితాం నదీం నిషాదరాజో దృష్ట్వైవ జ్ఞాతీన్ సంత్వరితో బ్రవీత్. గంగానది పొడవున విడిది చేసియున్న ఆ సైన్యమును చూడగానే గుహుడు తొందరపడుచు తన బంధువులతో ఇట్లు పలికెను. మహాతీయమితః సేనా సాగరాభా ప్రదృశ్యతే నాస్యాంతమధిగచ్ఛామి మనసాపి విచింతయన్. ఇటువైపు సముద్రము వలె విశాలమైన గొప్ప సేన ఇదిగో కనబడుచున్నది. ఇది ఎంత ఉన్నదో నా ఊహకు కూడా అందుటలేదు. యథాతు ఖలు దుర్బుద్ధిర్భరతః స్వయమాగతః స ఏష హి మహాకాయః కోవిదారధ్వజో రథే. పెద్ద ఆకారము గల కోవిదార వృక్షము రథముపై ఉన్న ధ్వజము మీద కనబడుచున్నది. దుర్బుద్ధి అయిన భరతుడే స్వయముగా వచ్చినట్లు కనబడుచున్నది. బంధయిష్యతి వా దాశానథవాస్మాన్ వధిష్యతి. అథ దాశరథిం రామం పిత్రా రాజ్యాద్వివాసితం సంపన్నాం శ్రియమన్విచ్ఛం తస్య రాజ్ఞః సుదుర్లభాం. భరతః కైకయీ పుత్రో హంతుం సమధిగచ్చతి. ఈ కైకయీ కుమారుడైన భరతుడు ఇక్కడ ఉన్న పల్లెవారినందరినీ బంధించుటకై వచ్చినాడా, లేదా మనలను చంపుటకై వచ్చినాడా, లేదా చాలా దుర్లభమైన దశరథుని సుసమృద్ధమైన రాజ్యలక్ష్మిని వశము చేసుకొనవలెను అను ఉద్దేశ్యముతో తండ్రిచే అరణ్యవాసమునకు పంపబడిన రాముని చంపుటకై వచ్చుచున్నాడా? భర్తా చైవ సఖా చైవ రామో దాశరథిర్మమ తస్యార్థకామాః సన్నద్ధా గంగానూపే ప్రతిష్ఠతా.
దశరథ కుమారుడైన రాముడు నాకు ప్రభువు మాత్రమే కాదు, నా మిత్రుడు కూడా. అందుచేత ఆతని ప్రయోజనమును కాపాడుటకై సన్నద్ధులై గంగాతీర ప్రాంతమునందు నిలచి ఉండండి. తిష్టంతు సర్వే దాశాశ్చ గంగామన్వాశ్రితా నదీం బలయుక్తా నదీ రక్షా మాంసమూల ఫలాశనాః. మాంసమును దుంపలను ఫలములను తినుచు నదిని రక్షించుచుండు పల్లెవారందరూ తమ సైన్యముతో గంగానది వెంబడి నిలచి ఉండవలెను. నావాం శతానాం పంచానాం కైవర్తానాం శతం శతం సన్నద్ధానాం తథా యూనాం తిష్టంత్విత్యభ్యచోదయత్. ఐదు వందల నావలలో ఒక్కొక్క దానిపై నూరుగురు చొప్పున యువకులైన కైవర్తులు అనగా జాలరులు లేదా చేపలు పట్టేవాళ్లు కవచాదులు ధరించి సిద్ధముగా ఉండవలెను అని ప్రేరేపించెను. యదా దుష్టస్తు భరతో రామస్యేహ భవిష్యతి సేయం స్వస్తిమతీ సేనా గంగామద్యతరిష్యతి. భరతునకు రాముని విషయమున దుష్టబుద్ధి లేదు అని తెలిసిన పిమ్మటనే ఈ సేన సుఖముగా గంగానదిని దాటగలదు. ఇత్యుక్త్వోపాయనం గృహ్య మత్స్యమాంసమధూని చ అభిచక్రామ భరతం నిషాదాధిపతిర్గుహః. గుహుడు ఈ విధముగా పలికి మత్స్యములను మాంసమును తేనెను భరతునకు ఉపాయనముగా తీసుకొని వెళ్ళెను. తమాయాంతం తు సంప్రేక్ష్య సూతపుత్రః ప్రతాపవాన్ భరతాయాచ చక్షేథ వినయజ్ఞో వినీతవత్. ప్రతాపవంతుడు వినయముగా ఎట్లు ప్రవర్తించవలెనో తెలిసినవాడు అయిన సుమంత్రుడు వచ్చుచున్న గుహుని చూచి వినయపూర్వకముగా భరతునకు చెప్పెను. ఏష జ్ఞాతి సహస్రేణ స్థపతిః పరివారితః కుశలో దండకారణ్యే వృద్ధో భ్రాతుశ్చ తే సఖా. వేయి మంది బంధువులతో కలిసి వచ్చిన ఈ గుహుడు దండకారణ్యముతో చాలా పరిచయము కలవాడు, వయస్సు కలవాడు, నీ సోదరుడైన రామునకు మిత్రుడు కూడా. తస్మాత్ పశ్యతు కాకుత్స్థ త్వాం నిషాదాధిపో గుహః అసంశయం విజానీతే యత్ర తౌ రామలక్ష్మణౌ. ఓ భరతా, ఆ కారణము చేత నిషాదాధిపుడైన ఈ గుహునకు దర్శనము ఇమ్ము. రామలక్ష్మణులు ఎక్కడ ఉన్నారో ఇతనికి తప్పక తెలిసి ఉండును.
ఏతత్తు వచనం శ్రుత్వా సుమంత్రాద్భరతః శుభం ఉవాచ వచనం శీఘ్రం గుహ పశ్యతు మామితి. భరతుడు శుభకరములైన సుమంత్రుని మాటలు విని వెంటనే గుహుని నా వద్దకు తీసుకొని రండి అని పలికెను. లబ్ధ్వాభ్యనుజ్ఞాం సంహృష్టో జ్ఞాతిభిః పరివారితః ఆగమ్య భరతం ప్రహ్వో గుహో వచనమబ్రవీత్. గుహుడు భరతుని అనుజ్ఞ లభించుటచే సంతోషించుచు తన జ్ఞాతివర్గముతో భరతుని సమీపించి సవినయముగా ఇట్లు పలికెను. నిష్కుటశ్చైవ దేశోయం వంచితాశ్చాపి తే వయం నివేదయామస్తే సర్వే స్వకే దాసకులే వసా. ఈ ప్రదేశము నీ గృహ ఉద్యానము వంటిది. మేము నీకు లొంగియుండే మనుష్యులము. ఇది నీ దాసుని గృహము. దీనిలో నీ ఇచ్ఛానుసారము నివసింపుము అని మేము అందరము కోరుచున్నాము. అస్తి మూలం ఫలం చైవ నిషాదైః సముదాహృతం ఆర్ద్రం చ మాంసం శుష్కం చ వన్యం చోచ్చావచం మహత్. ఇక్కడ దుంపలు, ఫలములు, బోయవారు తీసుకుని వచ్చిన అనేక విధములైన చాలా అధికమైన పచ్చి మాంసము, ఎండు మాంసము ఉన్నవి. ఆశంసే స్వాసితా సేనా వత్స్యతీ మాం విభావరీం అర్చితో వివిధైః కామైః శ్వః ససైన్యో గమిష్యసి. నీ సైన్యము సుఖముగా భుజించి ఈ రాత్రి ఇక్కడనే నివసించునని అనుకొనుచున్నాను. వివిధ పదార్థములను సమర్పించి మేము చేయు సపర్యలను అందుకొని నీవు సేనాసమేతుడవై రేపు వెళ్ళవచ్చును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చతురశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.